మాకు సమాచారం అందింది. రేపు రాష్ట్ర కేబినెట్లో చర్చించే అంశాలు ఎస్సీల వర్గీకరణకు సంబంధించి, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల గురించని మాకున్నటువంటి సమాచారం. ముఖ్యంగా మొన్న షమీమ్ అఖ్తర్ రిపోర్టు ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిందో ఆ ప్రవేశపెట్టినటువంటి ఆ రిజర్వేషన్ వర్గీకరణ 1, 2, 3లో మాల సామాజిక వర్గానికి 5% రిజర్వేషన్ ఇచ్చి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసిందనేది యావత్ తెలంగాణలో మా మాల సామాజిక వర్గంలో చర్చించుకుంటున్నటువంటి సందర్భంలో మాకు మళ్ళీ రోస్టర్ విధానంలో మాకు 22వ రోస్టర్ పాయింట్ను పెట్టడం వల్ల ముఖ్యంగా 2, 7, 16 మరి 2 రోస్టర్ పాయింట్ మాదిగలకు ఇచ్చారు. అదేవిధంగా 16వ పాయింట్ కూడా మాదిగలకు ఇచ్చారు. 7వ పాయింట్ 1లో ఉన్నటువంటి ఉపకులాలకు ఇచ్చారు. వర్గీకరణ జరిగిన తీరులోనే తప్పులు ఉంటే మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగే విధంగా 22 పోస్టులుంటేనే ఒక ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. మా సామాజిక వర్గంలో ఉద్యోగ రంగంలోనే కాదు, రేపు పీజీ సీట్లలో కానీ, మెడికల్ సీట్లలో కానీ, గ్రూప్ 1, గ్రూప్ 2లో కానీ మా ఉద్యోగస్తులు ప్రమోషన్లలో కూడా ఆ 22 రోస్టర్ పాయింట్నే తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రిజర్వేషన్లను వర్గీకరణని దాదాపు 1, 2లుగానే మాల మాల అనుబంధంగా, మాదిగ మాదిగ అనుబంధ కులాలుగానే వర్గీకరణ చేస్తేనే న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది ఈ ఉపకులాలకు, 57 ఉపకులాలకు అనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. మీరు చేవెళ్ళ డిక్లరేషన్ ప్రకారం ఇంకా 3% రిజర్వేషన్ పెంచి మాల సామాజిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి అని కూడా మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క మాల సామాజిక వర్గానికి మీరు చేసినటువంటి అన్యాయాన్ని, మీరు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా నిరుద్యోగులు కానీ మా ఉద్యోగస్తులు కానీ మీకు ఏ విధంగా మీ యొక్క ఓటమిలో క్రియాశీలకమైన పాత్ర పోషించారో రేపు స్థానిక ఎన్నికల్లో కూడా అదేవిధంగా మాల సామాజిక వర్గం అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము ఆ విధమైనటువంటి పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నాం. మా యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మీరు చేసిన రోస్టర్ పాయింట్ విధానంలో కానీ, మీరు చేసినటువంటి గ్రూపులో కేటగరైజేషన్లో కానీ లోపాలు ఉన్నాయి, తప్పుల తడకగా ఉన్నాయి. మీరు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను, సుప్రీంకోర్టు చెప్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి లెక్కలు, లేటెస్ట్ లెక్కలు తీసుకోమని చెప్పింది, ఎంపారికల్ డాటా తీసుకోమని చెప్పింది. అదేవిధంగా 59 కులాలలో ఎవరు వెనుకబడ్డారో వాళ్లకు ముందు అవకాశాలు ఇవ్వాలని చెప్పింది. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 30 సంవత్సరాలుగా ప్రభుత్వ పథకాలలో కానీ, ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్లో కానీ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్లో కానీ ఏ దాంట్లో చూసినా మాదిగ సామాజిక వర్గమే అన్ని అవకాశాలు పొందింది. మరి